బాగుందా? Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి మీరు చేయాల్సిందంతా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలా అయితే మనకి ఇంకా మంచి సపోర్ట్ ఉంటుంది, మనం ఇంకా మంచి మంచి వీడియోస్ తీయచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మరి ఒక్కడనే కదా, అంటే అదే అమ్మ అయితే వెళ్ళిపోయింది. సో మళ్ళీ మా కష్టాలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో పిల్లలు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ నిన్న చాలా బాగుంది అన్నాడు, అందుకని మళ్ళీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. సో చేసి క్యారేజ్ కట్టేసి వాళ్ళకైతే స్కూల్కి పంపించేస్తాను. సో రైస్ కూడా ఉడికిపోయింది, సో చేసేస్తాను. Okay, let's go. లక్ష్మికి కూడా అసలు బాగాలేదండి. లక్ష్మికి ఈరోజు లీవ్ అడిగినా కూడా ఇవ్వలేదు, అందువల్ల మార్నింగ్ వంట కూడా ఏం చేయలేదు.
డోరా దగ్గరికి వెళ్ళి చెప్పండి, మిల్కీవే రాళ్ళు ఊదాగ్రహం, మిల్కీవే రాళ్ళు ఊదాగ్రహం, మిల్కీవే రాళ్ళు ఊదాగ్రహం.
ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు రైస్ వేసిన తర్వాత ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు కొద్ది సాల్ట్ వేయండి. తర్వాత మళ్ళీ రైస్ వేసిన తర్వాత రైస్ మీద కొద్ది సాల్ట్ వేస్తే అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిగా గరం మసాలా కూడా రైస్ మీద వేస్తే సరిపోద్ది అన్నమాట. ఉప్పు మ్యాక్సిమం పిల్లలకి పెట్టేటప్పుడు ఉప్పు మ్యాక్సిమం తగ్గించి పెట్టండి. ఇప్పటి నుంచి తగ్గిస్తే రేపు ఉదయం వాళ్ళకి అలవాటు అవుతుంది అన్నమాట.
సో ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక వాళ్ళకి బాక్స్లో కట్టేసి నేనైతే స్కూల్కి పంపించి, వీలైతే జిమ్కి వెళ్తాను, లేదంటే ఆఫీస్కి వెళ్ళిపోతాను. అది ఎక్కువ కాదు, కొద్దిగా. ఆ బాక్స్ పెద్ద బాక్స్ వల్ల అలా కనబడుతుంది. అది స్పూన్ చూడు, బ్యాగ్లో ఉందా, తీసారా స్పూను?
ఎంత ఆనందం అనిపించింది లేదు అసలు అలాగన్నా.
వెరీ గుడ్ బాయ్స్, ఈరోజు చక్కగా వెళ్తున్నారు. వెరీ గుడ్, బాయ్ రండి, బాయ్.
ఈరోజు చక్కగా వెళ్ళిపోయారు ఆడకుండా. సో ఏదైనా పిల్లలకి డైలీ అలవాటు అవ్వాలన్నమాట. కొన్ని రోజులు అలవాటు అవుతే వాళ్ళే వెళ్ళిపోతారు. ఇదే ఇక్కడ కొత్త కుక్క వచ్చింది చూడండి. ఎవరు? స్నూపీ వాళ్ళ తమ్ముడువే ఏంటి? స్నూపీ వాళ్ళ తమ్ముడువా? స్నూపీ తమ్ముడా? ఎక్కడో బాగా కాలువలో దొర్లి దొర్లి వచ్చినట్టుంది. స్నూపీ కూడా దీనికన్నా చిన్నప్పుడు తెచ్చాము, అది ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయిందండి, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. సో మళ్ళీ ఎప్పుడో వస్తుంది అది. అది వెళ్ళిపోయింది, దాని ప్లేస్ ఇది ఆక్రమించినట్టుంది. సరే ఇంకా టైం అవుతుంది, ఆఫీస్కి వెళ్ళిపోదాం. Okay let's go. ఈరోజు జిమ్ లేదు ఎట్లేదు, అది సంగతి. పదండి పోదాం పదండి. ఫ్రెండ్స్ ఈరోజు మరి జిమ్కి అయితే వెళ్ళలేదు, అయినప్పటికీ కూడా డైట్ అంటే డైటే కాబట్టి రెండు గుడ్లు ఇంకా ఒక బనానా సరిపోతుంది మన బ్రేక్ఫాస్ట్కి. ఇది షేప్ చూడండి ఎలా ఉందో, ఈ గుడ్డు ఉండట్లేదు. ఇది ఈ గుడ్డు ఉంటే మాత్రం ఎమోజీ లాగా ఉంది కదా, స్మైలీ ఎమోజీ లాగా ఉంది. ఓకే తినేసి ఇంకా మనం వెళ్ళిపోదాం ఆఫీస్కి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను మూడు రోటీ అలాగే ఇది వచ్చేసరికి ఆలివ్ ఆయిల్ తోటి ఎగ్ భుజియా లాగా అనమాట. భుజియా అంటే భుజియా గ్రేవీ కాదు, గుడ్డు అంటాం తెలుగులో. సో ఒక గుడ్డు ఎల్లో వేసాను, ఇంకో రెండు గుడ్లు అయితే ఓన్లీ వైట్ అనమాట. ఇంకా లక్ష్మీ వాళ్ళు చిక్కుడుకాయ. అలాగే ఈరోజు అయితే పండుడు వచ్చాడు. హాయ్ చెప్పరా. మధ్యాహ్నం వచ్చాడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎందుకు హాయ్ అని చెప్పొచ్చు.
లక్ష్మి అయితే కష్టపడింది ఈరోజు, రోజు కష్టపడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరా ఏం చేస్తాం,
ఒళ్ళంతా నొప్పి, ఒళ్ళంతా సలుపు.
కష్టాలు వచ్చినా డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుంది.
చేస్తా ఎల్ఐసి జీవనానంద్. పండుగడు హోంవర్క్ చేస్తాడు, పూరిగడేమో అలిగాడు.
ఎందుకు అలిగాడో తెలీదు. ఏ ఎందుకు అలుగుతాడో తెలీదు.
ఏ వరచే
పెట్టు పక్కన పెట్టు, అన్నం తిను.
అక్కడ
వేసుకోరా పండు.
గాలిపట్టాను.
ఎదురా పండు సెల్లా ఇంకేదా ఆ పల్లెలు వేసి రెండు పల్లెలు ఉన్నాయి కదా
ఇదేం తెచ్చావా? చిన్న గిన్నె తెచ్చాడికి.
నాకు చపాతి నాన్న, చపాతి ఉన్నది
సెల్లవరా
ఇది ఇది వీడు తింటాడు, నువ్వు ఇంకో పళ్ళెం తెచ్చుకో పండు.
కావాలి తింటా.
అలాగే.
నానా నానా
వాటర్ ఉందిరా, మంచిది తెచ్చుకో.
నాన్న చపాతి నాకేసి చపాతి తింటాను, ఆ తర్వాత అన్నము.
అటు ఇచ్చి పండు అమ్మకిచ్చి
సరే సరే,
అమ్మా రేతే
రీటా మర్రి చోతడు ఈడ నీకు చెప్తా.
నాకు తెలుసు, నాకు తెలీదు. ఓ
మళ్ళీ
నెక్స్ట్
అది నువ్వు వేసుకో ఉండు.
చూడు నైన్ నైన్
ఏ తినరా, పక్కన పెట్టు, అక్కడ పెట్టు. తినిన తర్వాత పట్టుకెళ్ళి బ్యాగులు పెట్టుకో.
ఏం
తినేసి మళ్ళీ రాసుకో.
వెళ్ళు స్పీడ్గా.
యాభై ఎనిమిది
చికెన్ వేసుకోరా,
అయితే రెండు నిమిషాలు చూడు అయిపోద్ది. చూసినా రెండు నిమిషాలు అయిపోయా.
బాగుందా?
వచ్చేసా, రెండు నిమిషాలు అయిపోయింది, వచ్చేసాను
తిను తిను,
కదా.
ఇంకా చికెన్ వేసుకుంటావా?
వేసుకో, చికెన్ వేసుకో.
చికెన్ ఎందుకు, నా జ్వరం కదా.
కళ్ళు తగ్గిపోయి తిను.
నా చిక్కులో అల్లది తిండ్రు
చికెన్ ఒకటి తిను, వేసుకోరా,
ఒకటే చాలు నాకు, ఎక్కువ తనుకో, ఒకటే చాలు.
వేసుకో.
తింటా పూరి దా.
వాడికి ఫోన్ కూడా ఇచ్చి పిన్ని.
జమ్మని పైన ఉంది.